నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో మరి అన్ని పార్టీలు ప్రచారంలో నిమగ్నమై ఉన్నాయి. చెప్పిందే చెప్పడం, చేయలేనిది చెప్పడం, చేస్తామన్నదే చేస్తామని చెప్పి అనే పందాలో అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో మునిగి ఉన్నారు. మరి కూటమి అయితే సూపర్ సిక్స్ అని, టీడీపీ మేనిఫెస్టో అదిరింది, YSRCP మేనిఫెస్టో బెదిరింది అని ఈ రకాలుగా కూటమి ప్రచారం చేస్తుంది. సహజంగా తెలుగుదేశం పార్టీ ధోరణి, చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒక అంశాన్ని పదే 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 జనాల్లో తీసుకెళ్లడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలిసిన సారాంశం అది. మరి సూపర్ సిక్స్, మూడు గ్యాస్ బండ్లు, అదేవిధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీలకు సాధ్యపడుతుందా? ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత? నెలకు నాలుగు వేలు, అది కూడా ఏప్రిల్ నుండి అమలు చేస్తానని చెప్పడం మరి ప్రజల్ని, ముఖ్యంగా పెన్షనర్స్ కూడా కన్ఫ్యూజన్ గురి చేసే ప్రచారానికి టీడీపీ ఒడిగట్టిందని మరి పెద్ద అధికార పార్టీ ఉన్న YSRCP విమర్శల వర్షం కురిపిస్తుంది. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ కానీ, అదేవిధంగా మూడు పండ్లు కానీ, ఆడబిడ్డ నిధి అన్నాను, తల్లికి వందనం అంటే అమ్మ ఒడికి ప్లేస్లో తల్లికి వందనం, ఇలా కుటుంబంలో ఎంతమంది ఆడపిల్లలు అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున అరవై వేల రూపాయల వరకు జమ చేస్తానంటే సాధ్యపడుతుందా? ఇవన్నీ జరిగాయనా? ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు ఈ పథకాలు అంటే? మరి ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలు పెట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని సోమర్తనంగా చేస్తానని చెప్పి చంద్రబాబు గారు పదే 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 విమర్శించారు. అదేవిధంగా మరో శ్రీలంకలాగా ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది జగన్ పాలన వల్ల, పథకాలు పెట్టి ప్రజా సొమ్ముని ప్రజలకు పంపిణీ చేస్తున్నాడని చెప్పి చెప్పిన చంద్రబాబు గారు మరి ఇప్పుడు కూడా చంద్రబాబు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోకి వచ్చారు. పథకాలు పెట్టారు, వేల రూపాయలు ఉచితంగా ప్రతి కుటుంబానికి ఆడబిడ్డ నిధి అని చెప్పి ఎంత ఇస్తానంటున్నారు. మరి అదేవిధంగా ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని YSRCP ప్రశ్నిస్తుంది. మరి YSRCP సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ వాలంటీర్ ద్వారా కానీ నాలుగు లక్షల పైబడి చిల్లర ఉద్యోగాలు ఎంపిక చేశాం. అదేవిధంగా డాక్టర్ల వ్యవస్థలో వేల సంఖ్యలో పారామెడిక్ సిబ్బంది కానీ డాక్టర్ని కూడా నియమించని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మరి టీడీపీ ఇరవై లక్షల్లో ఉద్యోగాలు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు ఇస్తానంటే జనం నమ్ముతారా? గతంలో ఇచ్చారా? మరి రెండు వేల పద్నాలుగులో నెలకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదని YSRCP ప్రతి ప్రచారంలో ఎండగడుతుంది టీడీపీని. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ప్రచారం చేస్తున్నారు. నిజంగా యువత నమ్ముతుందా? యువత ఖచ్చితంగా ఆ పందాలు ఆలోచించి భృతి వస్తుందని చెప్పి ఈ మూడు వేల రూపాయల కోసం ఎక్కడ ఉద్యోగాలకు వెళ్లకుండా అలాగే ఖాళీగా కూర్చుంటారా? ఇవన్నీ జరిగాయనా? అధికారం కోసం ఏ హామీ అయినా ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు.
చెబితే చెప్పిన తర్వాత ఈ కారణాలతో ఇవ్వలేకపోయింది చెప్పడానికి అవకాశం రాజకీయ పార్టీలకు ఎప్పుడు కూడా ఒక క్వశ్చన్ ఉంచుకుంటే ఉంటారు. కాబట్టి ysrcp చెప్పింది ఏవైతే నవరత్నాలు చెప్పామో అవి చేస్తాం, చేసి చూపిస్తామన్నారు, చేసి చూపించారు, మళ్ళా చేస్తామని చెప్తున్నారు. టీడీపీ కొత్త కొత్త పథకాలు పెట్టారు, అవన్నీ జరుగుతాయా, అమలు అవుతాయా అంటే అమలు కావని అధినేతలకి తెలుసు. కానీ ప్రజల్ని ఓటు ద్వారా అధికారాన్ని చే సంపాదించుకోవాలి, అధికారం పీట ఎక్కాలని టీడీపీ కూటమి తహతహలాడుతున్న తరుణంలో టీడీపీ కూటమి ఏమైతే మేనిఫెస్టో ప్రజలకు ఇచ్చిందో మేనిఫెస్టో పట్ల ప్రజల్లో ఆశించిన స్థాయిలో ప్రజలు చర్చ జరగట్లేదు, ప్రజలు కూడా పట్టించుకున్న పరిస్థితి కనిపించలేదని ప్రచారం జరుగుతుంది. మరి నవరత్నాలకి టీడీపీ మేనిఫెస్టోకి సంబంధం లేదు. టీడీపీ మేనిఫెస్టో అన్నీ కూడా హామీలు పుట్ట, అమలుగాని చిట్ట అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. మరి ఏదేమైనా రెండు మూడు రోజుల్లో ఏ మేనిఫెస్టోని ప్రజలు స్వీకరిస్తారు, ఏ మేనిఫెస్టోని స్వీకరించుకుంటారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.